Hi friends, good morning, happy Saturday. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? టీ కాఫీలు అయినాయా ఫ్రెండ్స్? టిఫిన్ అయిందా? నేను దిబ్బ రొట్టె వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే ఇంకా చేయలేదు. ఇది దోశ పిండి. ఇందులో అల్లం, పచ్చిమిర్చి తురిమేసాను, క్యారెట్ వేసాను, జీలకర్ర వేసాను, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసాను. ఇంకా కొంచెం క్యారెట్ వేసుకుందాం ఫ్రెండ్స్, కొంచెం ఆనియన్స్ కూడా వేసుకుందాం. అల్లం పచ్చిమిర్చి కూడా క్యారెట్తో పాటు తురిమాను, ముక్కలు కాకుండా తురిమేసాను. దీన్ని అయితే దిబ్బ రొట్టె వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ పెట్టాను. దిబ్బ రొట్టె అయితే వేసుకుందాం. ఇందులో పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చు, ఆల్రెడీ నానబెట్టుకొని పెసరపప్పు అయినా పచ్చెనపప్పు అయినా. నేనైతే ఏమీ వేయలేదు, క్యారెట్ తురుము ఓన్లీ వేసాను అంతే. 2 గరిటెలు అయితే వేసుకోవాలి దిబ్బ రొట్టెకి. ఇదైతే దోశ పిండి, ఇడ్లీ పిండి కాదు. కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాం. దీనిలో ఒక చట్నీ అయితే పచ్చి కొబ్బరి, ఒట్టి పచ్చిమిరపకాయలు కూడా వేయించకుండా ఒట్టి పచ్చి చేసాను కొబ్బరి చట్నీ. ఓకే ఫ్రెండ్స్, దీని మీద అయితే ప్లేట్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ప్లేట్ పెట్టుకుంటే తొందరగా ఉడికిద్ది. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుందాం. స్టిమ్లో పెట్టాను స్టవ్, హైలో ఉంటే మాడిపోయిద్ది, సిమ్లో పెట్టుకోవాలి అందుకని. ఒకసారి అయితే ప్లేట్ తీసుకుందాం, చూద్దాం ఫ్రెండ్స్. దీన్ని తిరగేసుకుందాం ఒకసారి, సెకండ్ వైపు తిప్పుదాం. ఓ కాలింది చూసారా ఎర్రగా. మళ్ళీ ప్లేట్ పెట్టుకుందాం. ప్లేట్ పెట్టాను. ఒకసారి ప్లేట్ తీసుకొని చూద్దాం ఫ్రెండ్స్. ఓ అయిపోయింది.
మనం అప్పుడప్పుడు కూడా హెల్దీ ఫుడ్స్ తీసుకోవాలి కదా ఫ్రెండ్స్, అందుకని క్యారెట్ కూడా వేసుకోవచ్చు. పిల్లలు ఒట్టి క్యారెట్ అయితే తినరు కదా, ఇలా వీటిలో వేసుకుంటే తింటారు. పెద్దవాళ్ళు కూడా తినాలి కదా క్యారెట్. క్యారెట్ వేసుకుంటే బాగా టేస్ట్ ఉండిద్ది, మన హెల్త్కి మంచిది. క్యారెట్ కళ్ళకి మంచిది. ముందు ఇది ఒక దిబ్బ రొట్టె తింటే సరిపోయింది ఫ్రెండ్స్. దోశకైతే ఈ గరిటెతో ఒక గరిటె వేస్తాం కదా, దిబ్బ రొట్టెకైతే 2 గరిటెలు. ఒక్క దిబ్బ రొట్టె చాలు మనకి. కొంచెం అయితే ఆయిల్ వేస్తున్నాను. ప్లేట్ పెట్టుకుందాం. ఇలా అప్పుడప్పుడు హెల్దీ ఫుడ్ తినండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ కరోనా వైరస్ వచ్చిన దగ్గర నుంచి జనాల్లో అంతా ఖరాబ్ అయిపోయింది కదా, మనం ఇలా హెల్దీ ఫుడ్స్ తీసుకుంటూ ఉండాలి. ఏమంటారు ఫ్రెండ్స్? ఇదైతే కాలింది. దీనిలోకి అయితే కొబ్బరి చట్నీ. ఒకసారి ప్లేట్ తీస్తున్నాం, చూసుకున్నాం ఫ్రెండ్స్. కాలింది. అందరూ హెల్దీ ఫుడ్ తీసుకోండి ఫ్రెండ్స్. మార్నింగ్ రాగి జావ, మళ్ళీ ప్లేట్ పెట్టుకున్నాం. రాగి జావ గ్లాసు, 2 ఎగ్స్, కొంచెం 4 జీడిపప్పు, 4 బాదం పప్పు అలా తింటూ ఉండండి ఫ్రెండ్స్. ఎగ్స్ ఎల్లో తినొద్దు, మళ్ళీ ఎల్లో తినకూడదు. ఒక ఎల్లో తినొచ్చు కానీ ఇంకా అన్నీ తినకూడదు. ఎల్లో ఎగ్ వైటే తినాలి. నేనైతే దిబ్బ రొట్టెలో ఇదిగోండి ఫ్రెండ్స్ కొబ్బరి చట్నీ చేశాను. ఒట్టి పచ్చి కొబ్బరి, ఒట్టి పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కూడా పచ్చి వేసా వేయించకుండా మిక్సీ పట్టి తాలింపు పెట్టాను. ఒక దిబ్బ రొట్టె వేసాను. సెకండ్ వేసా కదా, బస్ అంతవరకు చాలు. ఇంకా ఒక్కొక్క దిబ్బ రొట్టె తింటే సరిపోయిద్ది మనకి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం అప్పుడప్పుడు హెల్దీ ఫుడ్ తింటూ ఉండాలి ఫ్రెండ్స్. నేను చెప్పిన విషయాలు మీకు ఎలా ఉన్నాయి, బాగున్నాయా? మీరు నా విషయాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దిబ్బ రొట్టెలో క్యారెట్ వేసి చేసుకున్నాం కదా, అది హెల్త్కి మంచిది. ఒకసారి మీరు కూడా అలా ట్రై చేయండి. ఈ పిండిలోనే కొంచెం పచ్చెనపప్పు కానీ పెసరపప్పు కానీ నానబెట్టి వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
మనం పప్పులు కూడా అప్పుడప్పుడు తింటూ ఉండాలి కదా. ఓకే నా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిద్ది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి. అలాగే bye friends. Okay friends, bye bye.